Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత ఒకటవ అధ్యాయం నలభై ఒకటవ శ్లోకం నేర్చుకుందాం. ఈ శ్లోకం అర్జునుడు చెప్పిన శ్లోకం ఇది. అర్జునుడు ఆ వేరు వేరు కారణాలు చెబుతున్నాడు అనమాట. వాళ్ళ బంధువులతోటి ఆ పోరాడకుండా ఉండటానికి, యుద్ధం చేయకుండా ఉండటానికి రకరకాల కారణాలు చెబుతున్నారు. అందులో ఒక కారణం ఏంటంటే, కుటుంబంలో ఉండే పెద్దలు చనిపోతారు, వాళ్ళందరూ ఇక్కడ యుద్ధ భూమిలో ఉన్నారు. ఆ యుద్ధ భూమిలో ఉన్న పెద్దలు చనిపోతే ఆ స్త్రీలు ఆ వాళ్ళకి రక్షణ ఉండదు. ఆ రక్షణ లేనప్పుడు వారు వేరే వాళ్ళని కలవడం, ఆ విధంగా వర్ణ సంకరులు జన్మిస్తారు. అటువంటి వర్ణ సంకరులు పిండదానాలు చేయరు. ఆ పిండదానం చేయకపోతే దానివల్ల ఎవరైతే మన పూర్వీకులు ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు వేరు వేరు లోకాల్లో లేకపోతే తర్వాత జన్మలో ఉన్నారు. వాళ్ళ నుండి మనం ఎంతో తీసుకున్నాం కాబట్టి వాళ్ళ నుండి మనకు ఆస్తులు వచ్చినాయి, వాళ్ళ వలన మనకి శరీరం దొరికింది. కాబట్టి కృతజ్ఞతతోటి మనం పిండదానం అనేది చేయాలి. ఇప్పుడే పితృపక్షం అని ఆ ఒక రెండు మూడు రోజుల క్రితమే అయిపోయింది. ఆదివారం నాడు లాస్ట్ రోజు అనమాట. పదిహేను రోజుల పాటు ఇక్కడ ఉన్న తెలంగాణ వాళ్ళందరూ, బాంబేలో ఉన్న వాళ్ళందరూ భగవంతుడికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని వాళ్ళు ఎవరైతే వాళ్ళ నాన్నో లేకపోతే వాళ్ళ అమ్మో ఎవరైతే వాళ్ళు వెళ్ళిపోయారో వాళ్ళందరికీ ఒక ఆ నైవేద్యాన్ని వాళ్ళ ఫోటో ముందు పెట్టి అర్పిస్తారనమాట. ఆ విధంగా ప్ర లేకపోతే దాని తర్వాత తీసుకెళ్లి కాకి పెట్టడం, ఇట్లా వేరు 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 ఇళ్లలో వేరు వేరు రకాలుగా చేస్తున్నారు. కాకపోతే అందరూ చేశారనమాట, ఈ పిండదానం అనేది చేశారు. దానివల్ల మన పూర్వీకులు ఆ వారికి మనం అర్పించింది వాళ్ళకి చేరుతుంది. సో కానీ ఈ వర్ణ సంకర్లు పెరిగితే ఇవన్నీ ఆగిపోతాయి. దానివల్ల పూర్వీకులు కూడా వాళ్ళ స్థానం నుండి పడిపోతారు. కాబట్టి ఈ యుద్ధం చేయొద్దు కృష్ణ అని అర్జునుడు చెబుతున్నాడు. యుద్ధం చేయటం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. ఒకటి, పూర్వీకులకి నష్టం జరుగుతుంది, ఎందుకంటే వర్ణ సంకరులు పెరుగుతారు కాబట్టి. ఇది ఒక కారణము. ఇప్పుడు ఈ శ్లోకం నేర్చుకుందాం మనం.
సంకరో నరకాయైవ.
సంకరో నరకాయైవ.
సంకరో నరకాయైవ.
సంకరో నరకాయైవ.
సంకరో నరకాయైవ.
సంకరో నరకాయైవ.
కులజ్ఞానం కులస్య చ.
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 సంకరో నరకాయైవ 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 కులజ్ఞానం కులస్య చ.
సంకరో నరకాయైవ
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ.
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ.
సంకరో నరకాయైవ
పతంతి పితరో హ్యేషాం.
పతంతి పితరో హ్యేషాం.
పతంతి
పతంతి పితరో హ్యేషాం.
పతంతి పితరో హ్యేషాం.
పతంతి పితరో హేషాం.
పతంతి పితరో హ్యేషాం.
పతంతి పితరో హ్యేషాం.
పతంతి పితరో హేషాం.
లుప్తపిండోదక క్రియః.
లుప్తపిండోదక క్రియః.
లుప్తపిండోదకక్రియః.
లుప్తపిండోదక క్రియః.
లుప్తపిండోదక క్రియః.
లుప్తపిండోదకక్రియాః.
లుప్తపిండోదక క్రియః.
లుప్తపిండోదక క్రియః.
పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియః.
పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియః.
పతంతి పితరో హేషాం లుప్తపిండోదకక్రియా.
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ. సం- పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియః.
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ. పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియః.
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ. పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియః.
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ.
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ. పతంతి పితరో హేషాం లుప్తపిండోదకక్రియాః.
పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియః.
సంకర సంకర అంటే వర్ణ సంకరలు, అటువంటి అవాంఛిత సంతానము నరకాయ నరకవాసము కలిగిస్తాయి. ఏవా నిక్కముగా, కులజ్ఞానం వశిం వంశాన్ని నశింపజేసిన వారికి, కులస్య వంశానికి, చ కూడా, పతంతి పతనం చెందుతారు. పితరహ పితరులు, హి నిక్కముగా, ఏషాం వారికి, లుప్త లోపించగా, పిండ ఆహారము, ఉదక నీళ్లు, క్రియా కర్మలు. అంటే ఈ పిండ పిండం పెట్టడం, ఆహారం పెట్టడం, నీళ్లు ఇవ్వడం వాళ్ళకి, వాళ్ళ కోసం చేయాల్సిన కర్మలు ఇవన్నీ గయాలో కూడా చేస్తారు. ఇవన్నీ ఇవన్నీ గనక చేయకపోతే ఆ పితరులు, మన పూర్వీకులు ఎవరైతే ఆ పితృలోకంలో లేకపోతే వేరు వేరు చోట్ల ఉన్నారో వాళ్ళు అక్కడ నుండి పతనం చెందుతారు. ఎందుకు? ఎందుకంటే ఈ సంకర, ఈ వర్ణ సంకరులు ఈ పిండదానాలు చేయరు కాబట్టి. ఆ విధంగా నరకా ఏవ నరకవాసం దొరుకుతుంది. కుల జ్ఞానం వంశాన్ని నశింపజేసిన వారికి, కులస్య వంశానికి కూడా అని ఇక్కడ చెబుతున్నారు. అవాంఛిత జనాభివృద్ధి ఏ పదం?
సంకర.
సంకరు.
సంకర.
సంకర.
సంకర అంటే వాంఛిత అంటే కోరిక, అవాంఛిత అంటే ఇష్టం లేదు అటువంటి జనాభా, కానీ ఆ జనాభా వచ్చింది. అవాంఛిత జనాభివృద్ధి సంకర నిక్కముగా వంశానికి
కుల కులం కుల జ్ఞానం వంశం.
వంశానికి
కులస్య.
కులస్య వంశాచారమును నష్టపరిచిన వారికి
కులజ్ఞాన.
కుల జ్ఞానం నరకమును కలిగిస్తుంది.
నరక
నరకాయ.
నరకాయేవ.
నరకాయ.
పిండోదక క్రియలు.
పిండ పిండోదక పిండోదక క్రియ.
పతత్పిండు
ఆ పిండోదక క్రియ పూర్తిగా ఆపివేయబడిన
హింస.
పూర్తిగా ఆపివేయబడిన కారణంగా
లుప్త.
లుప్త అట్టి అధర్మ వంశాలకు చెందిన పితరులు
యుక్తి.
పితరః.
పితరహ పతనము చెందుతారు.
అతని. పతని.
పతంతి పతంతి. వెరీ గుడ్ విజయలక్ష్మి గారు బాగా చెప్పారు అన్ని మీనింగ్స్. అవాంఛిత జనాభివృద్ధి నిక్కముగా వంశానికి వంశ ఆచారమును నష్టపరిచిన వారికి నరకమును కలిగిస్తుంది. పిండోదక క్రియలు పూర్తిగా ఆపివేయబడిన కారణంగా అట్టి అధర్మ వంశాలకు చెందిన పితరులు పతనం చెందుతారు. కాబట్టి కృష్ణ మనం ఈ యుద్ధం చేయొద్దు, ఇదన్నమాట అర్జునుడు చెప్పే వేరు వేరు కారణాల్లో ఇది ఒక కారణం. ఆ ఇవన్నీ అవుతాయి, వాళ్ళు నరకానికి వెళ్తారు, వీళ్ళు నరకానికి వెళ్తారు, కాబట్టి ఇవన్నీ వద్దు వద్దు కృష్ణ అని చెబుతున్నారు.
సంకరో నరకాయేవ, ఈ అవాంఛిత జనాభివృద్ధి కారణంగా నరకాయేవ నరకవాసం కలుగుతుంది. ఎవరికి? కులస్య వంశానికి, కుల జ్ఞానం ఈ వంశాచారాలని నశింపజేసిన వారికి. దానివల్ల ఏమవుతుంది? పతంతి పితరో హేషాం, పితరులు పతనం చెందుతారు. ఎందువలన? లుప్త మానేశారు కాబట్టి. ఏం మానేశారు? పిండ ఆహారం ఇవ్వడం, ఉదక నీరు ఇవ్వడం, క్రియ కర్మలు ఇవన్నీ మానేశారు కాబట్టి పితరులకి పతనం చెందుతారు. కాబట్టి కృష్ణ మనం ఈ యుద్ధం చేయొద్దు. ఓకే, మూడు సార్లు చదువుదాం. సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో హేషాం లుప్తపిండోదక క్రియః.
సంకరో
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియః.
కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో ఏషాం లుప్తపిండోదక క్రియ.
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియః.
సంకరో నరకాయైవ
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియః.
నరకాయైవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో ఏషాం లుప్తపిండోదక క్రియ.
క్రియః.
పిండోదక క్రియా.
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియా.
శంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియః.
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో ఏషాం లుప్తపిండోదక క్రియ.
ఓకే, ఎవరైనా ఆ, కంఠస్థం చేస్తే చెప్పండి.
నేను చెప్తాను ప్రభు.
ఆ, చెప్పండి.
శంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ ఆ, పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియః.
Very good.
నేను చెప్తాను ప్రభు.
ఆ, చెప్పండి.
శంకర నరకాయ ఏవ ఐవ శంకరో నరకాయైవ కుల జ్ఞానం కులస్య చ పతంతి పితరో ఏషాం ఆ, ఏషాం లుప్త పిండోదక క్రియాః.
Okay, very good.
Hare Krishna Prabhuji.
Hare Krishna.
నేను చెప్తా ప్రభు.
ఆ, చెప్పండి.
శంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో హేషాం లుప్త పిండోదక క్రియాః.
Very good.
Hare Krishna Prabhuji.
Hare Krishna.
ప్రణామాలు ప్రభుజీ.
ప్రణామాలు చెప్పండి.
సంకరో నరకాయేవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో హేషాం లుప్తపిండోదక క్రియాః.
Very good.
Hare Krishna.
Hare Krishna Prabhu.
Kusumamba గారు చెప్పండి.
శంకరో నరకాయైవ కుల కుల జ్ఞానం కుల కుల కులస్య చ పతంతి పితురో హ్యాషాం లుప్తి పిండోదర పిండు లుప్తి పిండోదరక క్రియః.
Very good.
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి అండి త్రివేణి గారు.
సంకరో నరకారైవ కుల జ్ఞాన కులచ్చ చ పతంతి పితరో హేషాం లుప్త పిండోదక క్రియా చ. హరే కృష్ణ ప్రభుజీ, తప్పులు పోయినాయి కావచ్చు.
లేదు లేదు, బాగుంది.
హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇంకెవరైనా చెప్తారా?